ఈరోజు పుష్య నక్షత్రం వేళ బ్రహ్మముహూర్తం, రాహుకాలం వివరాలు, సర్వార్థసిద్ధి యోగం వేళ మీనరాశి సహా 5 రాశుల వారికి శ్రీహరి ఆశీస్సులు. అందరికీ నమస్కారం. ఆగస్టు 21, 2025 పంచాంగం మరియు రాశిఫలాల వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, మాసం శ్రావణ మాసం, పక్షం కృష్ణపక్షం, వారం గురువారం. తిథి త్రయోదశి మధ్యాహ్నం 12:47 వరకు ఉంటుంది. ఆ తరువాత చతుర్దశి ప్రారంభమవుతుంది. నక్షత్రం పుష్యమి నక్షత్రం రాత్రి 2:08 వరకు ఉంటుంది. ఆ తరువాత ఆశ్లేష నక్షత్రం ప్రారంభమవుతుంది. యోగం వ్యతిపాత సాయంత్రం 4:11 వరకు. కరణం వణిజ మధ్యాహ్నం 12:47 వరకు. విష్టి యోగం రాత్రి 12:19 వరకు ఉంటుంది. ఈరోజు చంద్రుడు కర్కాటక రాశిలో సంచారం చేయనున్నాడు. నేటి శుభ సమయాలు. బ్రహ్మముహూర్తం తెల్లవారుజామున 4:28 నుంచి 5:16 వరకు. అభిజిత్ ముహూర్తం ఉదయం 11:54 నుంచి 12:44 వరకు. సంధ్యా సమయం సాయంత్రం 6:04 నుంచి 6:54 వరకు. అమృతకాలం సాయంత్రం 5:49 నుంచి 7:23 వరకు. సూర్యోదయ సమయం ఉదయం 6:04. సూర్యాస్తమయ సమయం సాయంత్రం 6:34. నేటి అశుభ సమయాలు. రాహుకాలం మధ్యాహ్నం 1:53 నుంచి 3:26 వరకు. గుళికాలం ఉదయం 9:11 నుంచి 10:45 వరకు. యమగండం సాయంత్రం 6:04 నుంచి 7:38 వరకు. దుర్ముహూర్తం ఉదయం 10:14 నుంచి 11:04 వరకు మరియు మధ్యాహ్నం 3:14 నుంచి 4:04 వరకు. వర్జం ఉదయం 8:21 నుంచి 9:56 వరకు. నేటి పరిహారం. ఈరోజు శ్రీ మహావిష్ణువుకి ప్రత్యేక పూజ చేయాలి.
ఆగస్టు 21, 2025 రాశి మేషరాశి. ఈరోజు కాస్త కఠినంగా ఉంటుంది. కోపాన్ని నియంత్రించండి. ఆర్థిక ఖర్చులను అదుపులో ఉంచండి. ఆరోగ్యంపై శ్రద్ధ వహించండి. కుటుంబ మద్దతుతో సంతోషంగా గడుస్తుంది. పరిహారం: లక్ష్మీదేవిని పూజించండి. వృషభ రాశి. ఈరోజు మంచి ఫలితాలు ఉంటాయి. పాత పెట్టుబడుల నుండి లాభం ఉంటుంది. ఉద్యోగంలో ప్రమోషన్ అవకాశం ఉంది. కుటుంబంతో ఆనందంగా గడుస్తుంది. పరిహారం: శ్రీకృష్ణుడికి వెన్న, చక్కెర, మిఠాయిలు సమర్పించండి. మిథున రాశి. మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోండి. కుటుంబం నుంచి బహుమతి రావచ్చు. ఖర్చులను నియంత్రించాలి. వివాహ జీవితంలో ప్రేమ పెరుగుతుంది. పరిహారం: యోగా, ప్రాణాయామం సాధన చేయండి. కర్కాటక రాశి. పని విషయంలో కష్టం ఉంటుంది. బాస్ ప్రశంస పొందుతారు. కుటుంబంతో సమయం గడపండి. సంబంధాలను బలోపేతం చేయండి. ఆరోగ్యం సాధారణంగా ఉంటుంది. పరిహారం: పేదలకు బియ్యం దానం చేయండి. సింహరాశి. అద్భుతమైన రోజు. పనిలో విజయం సాధిస్తారు. బాస్ ప్రశంసలు పొందుతారు. ఆదాయంలో పెరుగుదల ఉంటుంది. వ్యాపారంలో కొత్త ప్రణాళికలు అమలు చేస్తారు. పరిహారం: శివ జపమాల పారాయణం చేయండి. కన్యరాశి. పని విషయంలో విజయం సాధిస్తారు. కొత్త ప్రాజెక్టు అవకాశం ఉంటుంది. పెట్టుబడుల్లో లాభం పొందుతారు. కుటుంబంతో ఆనందం ఉంటుంది. ఆరోగ్యంపై శ్రద్ధ వహించండి. పరిహారం: తులసికి నీరు సమర్పించి దీపం వెలిగించండి. తులారాశి. జాగ్రత్తగా వ్యవహరించండి. బంధువులతో వాదనలు తప్పించండి. ఉద్యోగంలో రాజకీయాలకు దూరంగా ఉండండి. ఖర్చులను అదుపులో ఉంచండి. ప్రేమలో మంచి సమయం గడుస్తుంది. పరిహారం: లక్ష్మీదేవికి నైవేద్యం సమర్పించండి. వృశ్చిక రాశి. ప్రత్యర్థుల పట్ల జాగ్రత్త. అధిక ఖర్చులను నివారించండి. మానసికంగా బలంగా ఉండండి. కుటుంబంలో బాధ్యతలు చేపడతారు. ఆలోచనలను నియంత్రించండి. పరిహారం: వినాయకుడికి లడ్డూలు సమర్పించండి. ధనుస్సు రాశి. పనిలో విజయం సాధిస్తారు. కెరీర్లో పురోగతి ఉంటుంది. విద్యార్థులకు శుభవార్తలు వస్తాయి. వ్యాపారంలో లాభం ఉంటుంది. కుటుంబంతో సమయం గడపండి. పరిహారం: సరస్వతీదేవిని పూజించండి. మకర రాశి. చిరస్మరణీయమైన రోజు. కోరికలు నెరవేరతాయి. ఆరోగ్యం సంతోషంగా ఉంటుంది. పనిలో విజయం సాధిస్తారు. సమాజంలో గౌరవం పెరుగుతుంది. పరిహారం: తెల్లని వస్తువులను దానం చేయండి. కుంభరాశి. రోజువారీ పనిలో కష్టాలు ఉంటాయి. ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోండి. బంధువుల నుంచి బహుమతి రావచ్చు. వివాహ జీవితంలో ప్రేమ పెరుగుతుంది. ఖర్చులను అదుపులో ఉంచండి. పరిహారం: శివలింగానికి పాలు సమర్పించండి. మీనరాశి. కొత్త అవకాశాలు వస్తాయి. ఆదాయం పెరుగుతుంది. పనిలో విజయం సాధిస్తారు. కుటుంబంతో మంచి సమయం గడుస్తుంది. ప్రేమలో సంతోషం ఉంటుంది. పరిహారం: గోమాతకు పచ్చిగడ్డి తినిపించండి.
రోజువారీ పంచాంగం మరియు దినఫలాల వివరణ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.